పేద గిరిజనులను పట్టి పీడిస్తున్న యాక్సిస్ బ్యాంకు కుంభకోణంపై సీఐడీ విచారణ జరపాలని సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి రామరాజు డిమాండ్ చేశారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు, యాక్సిస్ బ్యాంకు కుంభకోణ బాధితులు సంయుక్తంగా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసు నమోదు చేసి ఎనిమిది నెలలవుతున్నా బాధితులకి ఇప్పటి వరకు ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పారు. అమాయక ఎస్సీ ఎస్టీలకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఆశ చూపి మోసం చేసిన వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డీవీఎంసీ సభ్యులు కొప్పుల రఘు, డీవీఎంసీ సభ్యులు సుదర్శనం, జిల్లా అధ్యక్షులు మానికల మురళి, మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, సతీష్, రమేష్, దళిత నాయకులు జువ్వకుట బాబు, వెంకటరమణ పాల్గొన్నారు.
యాక్సిస్ బ్యాంకులో ముత్తుకూరు సంబంధించి అమాయకులైన గిరిజనుల మీద గిరిజనుల పేరుతో దారుణమైన మోసాలు చేసి దాదాపు పదమూడు కోట్ల రూపాయలు లోన్లు తీసుకున్నట్టుగా వాళ్ళకు నోటీసులు ఇవ్వడము, తద్వారా వాళ్ళ మీద వేధించడము ఎంత జరుగుతూ ఉంది. మా బాధ ఏంటంటే ఇవాళ మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నేను వి రామరాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాజీ జిల్లా సెక్రటరీని. ఇంత దారుణం జరుగుతూ ఉంటే, పబ్లిక్ అంతా తెలుస్తూ ఉంటే, సైబర్ నేరగాళ్ళ అది డిపార్ట్మెంటు ఏం చేస్తున్నట్టు? కలెక్టర్ గారు ఏం చేశారు? ఎస్పీ గారికి తెలీదా? నిజ నిర్ధారణ చేయండి, దాని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు చేయండి, బాధితులకు న్యాయం చేయండి. లేదు అది లేదు ఏ రాజకీయ నాయకులైనా వెనకాలంటే వాళ్ళు బయట పెట్టండి, దోషులు ఎవరో శిక్షించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని పోలీసు రిపోర్ట్ ఇస్తే పుట్టదాఖలు అవుద్దా? ఏమన్యాయం ఇది? న్యాయం కోసం మీకు న్యాయం జరిగేంత వరకు కూడా మీ ఆందోళన కొనసాగించమని, దానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇతర ప్రజా సంఘాల యొక్క మద్దతు తీసుకొని న్యాయం వెలుగులోకి జరిగేంత వరకు పోరాడతామని తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ఏదైతే యాక్సిస్ బ్యాంకు కుంభకోణం మీద కేసు నమోదయ్యి ఎనిమిది నెలలు దాటుతున్నా కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. ఏదైతే ఇది ఏదైతే యాక్సిస్ బ్యాంక్ కుంభకోణం సంబంధించి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరో విచారణ జరపాలా, ముద్దాయిలను అరెస్ట్ చేయాలా, అలాగే బాధితులకు ఎన్ఓసీలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ముద్దాయిల మీద చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం జరిగే వరకు వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మా యొక్క పోరాటము కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.